అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదర మహాశయులారా, రేపు నరకంలో జరిగేటటువంటి ఒక సంఘటనను గురించి అల్లా ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. వాళ్ళు ఎవరంటే, ఎవరైతే ఈ యొక్క భూమి మీద మేము పెద్ద మనుషులము, మేము నాయకులము, మేము సర్దారులము, మేము ఇమాములము, మేము మౌలానాలము, మేము ముఫ్తీలము అనే విధంగా అహంకారంతో విర్రవీగుతూ దేవుడు ఇచ్చినటువంటి Quran గ్రంథాన్ని గురించి ఎవరైతే బోధించకుండా వాళ్ళ యొక్క సొంత మాటలను మీకు తెలియచేస్తూ దైవ ప్రవక్తల యొక్క సందేశాన్ని దాచిపెడుతూ ఉంటారో వాళ్ళ గురించి దేవుడు రేపు నరకంలో జరిగేటటువంటి ఒక సంఘటనను గురించి చెబుతూ ఉన్నాడు. ఇది మనమందరం కూడా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో ఇక్కడ Quran లో అల్లా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. దానిని మనం కూడా ఈరోజు తెలుసుకుందాం. ముందుగా Quran గ్రంథంలోని 40వ అధ్యాయం సూర్య గాఫీర్లోని 47 నుంచి 50వ వాక్యం వరకు కూడా ఇక్కడ అల్లా తెలియజేస్తున్నాడు. 40వ అధ్యాయం నుంచి 47వ వాక్యంలో ఏముందో ముందుగా మనం చర్చించుకుందాం. ఎవరైతే ఈ భూమి మీద పెద్ద మనుషులుగా, సర్దారుల లాగా, ముఫ్తీల లాగా, ఇమాముల లాగా ఎవరైతే ఇక్కడ ఈ భూమి మీద పెద్ద మనుషుల్లాగా వ్యవహరిస్తూ దేవుడు ఇచ్చినటువంటి Quran గ్రంథాన్ని దాచిపెట్టి వాళ్ళ యొక్క సొంత బోధనలను ఎవరైతే చెప్పారో వాళ్ళు, అంటే ఆ పెద్ద మనుషులు వాళ్ళ మాట ఎవరైతే విన్నారో ఈ భూమి మీద అమాయకులుగా ఉండేటటువంటి వాళ్ళు, బలహీనులుగా ఉండేటటువంటి వాళ్ళు, ఎదిరించలేని వాళ్ళు, ఎందుకంటే ఒకడు ఎదిరించాడు అనుకోండి ఇమాములు అందరూ కలిసి ఈయన అటాక్ చేస్తారు, అది వీడి మీద చెడ్డ చెడ్డ ప్రచారం అనేది చేస్తారు. ఈ బలహీనులుగా అమాయకులుగా ఉండేటటువంటి వాళ్ళు, అజ్ఞానులుగా ఉండేటటువంటి వాళ్ళు, ఈ యొక్క పెద్ద మనుషులు, ఈ ఇమాములు, వీళ్ళందరినీ కూడా దేవుడు తీసుకుని వెళ్ళి నరకంలో వేస్తాడంట. ఈ నరకంలో వేసినప్పుడు వీళ్ళు పరస్పరం వాదోపవాదాలు అనేది అంటే తగువు పెట్టుకుంటూ ఉంటారు, ఊరుకూరినే వాదించుకుంటూ ఉంటారు. ఏమని, ఈ యొక్క బలహీనులు ఈ భూమి మీద ఎవరైతే ఉన్నారో బలహీనులుగా, అమాయకులుగా, అజ్ఞానులుగా ఉన్నారో వీళ్ళు ఈ యొక్క ఇమాములని అడుగుతారు, ఏమయ్యా పెద్ద మనుషులారా, భూమి మీద అహంకారంతో మీరు విర్రవీగుతూ తిరుగుతూ ఉండేవాళ్ళు కదా, మీకు దేవుడు శిక్ష వేశాడు కదా, ఒక్కరోజైనా మీ యొక్క శిక్షని మా యొక్క శిక్షని తగ్గించమని ఆ యొక్క దేవుణ్ణి మీరు వేడుకోవచ్చు కదా అంటే అక్కడ అల్లా తెలియజేస్తాడు, ఒకవేళ మీరు వేడుకున్నా కానీ మీ యొక్క శిక్షని నేను తగ్గించను, తగ్గించను గాక తగ్గించను. దేవుడు మీ మధ్య సరైనటువంటి తీర్పు అనేది చేశాడు. ఎందుకంటే దేవుడు ఎవరికి కూడా అన్యాయం చేయడు, సరైనటువంటి తీర్పు అనేది చేశాడు. నేను మిమ్మల్ని ఎందుకు నరకంలో వేశాను? ప్రవక్తలు మీ దగ్గరికి వాళ్ళు దేవుని యొక్క సందేశాన్ని తీసుకొని వచ్చారా, తీసుకొని రాలేదా? మీకు వినిపించారా, వినిపించలేదా? ప్రవక్తలు మీకు వినిపించారు కదా, అయితే మీరు ఎందుకు వినలేదు? వినలేదు కాబట్టే అల్లా తీసుకొని వచ్చి మిమ్మల్ని నరకంలో వేశాడు. ఎవరెవరిని? ఈ యొక్క ఇమాముల్ని, ఈ ఇమాముల మాట వినినటువంటి వాళ్ళని ఇద్దరిని నరకంలో వేశారు. మరియు ప్రవక్తల్ని, ప్రవక్తల మాట వినినటువంటి వారిని వాళ్ళని స్వర్గంలో వేశాడు అనేది ఇక్కడ అల్లా చెప్పేటటువంటి టాపిక్ అనమాట. ఎక్కడి నుంచి మనకి 40వ అధ్యాయం 47 నుంచి 50వ వాక్యం వరకు మనం తప్పకుండా తెలుసుకోవాల్సినటువంటి విషయాలను గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనేటటువంటి ఉద్దేశంతో ఇక్కడ అల్లా తెలియచేయడం అనేది జరుగుతూ ఉంది. సోదరులారా, సోదర మహాశయులారా, ఇందుకోసమే Quran గ్రంథంలో మనకి అల్లా ఒక విషయాన్ని తెలియజేస్తాడు. మనకి 5వ సూర 67వ వాక్యంలో అక్కడ మనకి ఉంటుంది. అక్కడ అలా తెలియజేస్తున్నాడు 5వ అధ్యాయం 67వ వాక్యంలో, ఓ ప్రవక్త, నీవు నీ ప్రభువు తరపు నుండి నీపై అవతరింప చేయబడినటువంటి దానిని తెలియచెయ్యి, మరియు నీవు అలాగాని చేయకపోతే ఆయన సందేశాన్ని పూర్తిగా తెలియచేయని వాడివి అనేది అవుతావు. అల్లా మానవుల నుండి నిన్ను కాపాడుతాడు. నిశ్చయంగా అల్లా సత్య తిరస్కారులైనటువంటి ప్రజలకు మార్గదర్శకత్వం అనేది చెయ్యడు అనేది ఇక్కడ. అంటే ప్రవక్తకు తెలియజేస్తున్నాడు, ప్రతి ఒక్కరి దగ్గరికి కూడా నువ్వు వెళ్ళి వాళ్ళందరికీ కూడా దేవుడు ఏదైతే నీకు గ్రంథాన్ని అవతరింపజేశాడో నీ పైన ప్రజలకి తెలియచేయి. అలాగని నువ్వు తెలియచేయకపోతే నీవు నీ పనిని పూర్తిగా చేసిన వాడివి కావు. నువ్వు తెలియచేయి, నీకు ఏ ఆపద రాకుండా దేవుడు నిన్ను రక్షిస్తాడు, నిన్ను కాపాడుతాడు అనేది ఇక్కడ. అందుకోసం ఏంటంటే ప్రతి ఒక్క ప్రవక్త కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళు వాళ్ళ యొక్క బోధనను ఏదైతే దేవుడు ఇచ్చాడో దానిని ఇక్కడ చెప్తున్నాడు చూడు, దేవుడు అవతరింపచేసినటువంటి దానిని ప్రచారం చెయ్యి. దేవుడు అవతరింపజేసింది Quran గ్రంథం, దీనిని నువ్వు ప్రచారం చెయ్యి. అంతేగాని ఈ రోజుల్లో చాలామంది దేవుడు అవతరింపచేసినటువంటి దానిని కాకుండా, Quran కాకుండా వేరే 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 పుస్తకాలను వాళ్ళ సొంతంగా స్వహస్తాలతో రాసినటువంటి పుస్తకాలను వీళ్ళు ప్రచారం అనేది చేస్తూ ఉన్నారు. ఇది తప్పు. అయ్యా మాకెందుకయ్యా నాయకుల్లారా, సర్దారుల్లారా, ఇమాముల్లారా, ముఫ్తీల్లారా, మౌలానాల్లారా, మీరు ఎందుకు మా Quran గ్రంథాన్ని మీరు మాకు చెప్పరు అంటే వీళ్ళు చెప్పేటటువంటి మాట ఏమిటంటే అది మీకు అర్థం కాదు, అది మీకు అర్థం కాదు, అది మీకు అర్థం కాదు, ఇది మాకు మాత్రమే అర్థమవుతుంది. 12 సంవత్సరాలు ఆలిం కోర్స్ చేయాలి, 20 సంవత్సరాలు ముఫ్తీ కోర్స్ చేయాలి, 30 సంవత్సరాలు మౌలానా కోర్స్ చేయాలి అని వీళ్ళు చెప్పేటటువంటి మాట. కానీ దేవుడు వీళ్ళు చెప్పేది అబద్ధము, వీళ్ళు చెప్పేది అబద్ధము, వీళ్ళు చెప్పేది అబద్ధము అని మనకి 54వ అధ్యాయం సూర్య ఖమర్ 17వ వాక్యంలో అక్కడ అలా తెలియజేస్తున్నాడు.
ఓ మానవులారా, ఓ మానవులారా, ఈ Quran గ్రంథం మీరు అర్థం చేసుకునేదానికి సులభతరం చేశాను, ఈజీగా ఉండేలాగా చేశాను, సులభంగా మీ అందరికీ అర్థమవుతూ ఉంది. హితబోధన గ్రహించేవాడు ఎవడైనా ఉన్నాడా? నేనున్నా, నేను గ్రహిస్తా అని చెప్పి నేను గ్రహించా, ఓకే నేను సేఫ్. కానీ చాలామంది గ్రహించటం లేదే, ఈ ఇమాముల మాట వింటున్నారు. ఈ ఇమాముల మాట వింటే ఏమవుతుంది? ఇప్పుడు నేను చెప్పాను కదా, 40వ సూర 47 నుంచి 50వ వాక్యం వరకు అక్కడ అలా తెలియజేస్తున్నాను. నాయకుల మాట విన్నవాళ్ళు వీళ్ళు నరకంలో ఉంటారు, వాళ్ళతో పాటు మిమ్మల్ని నరకంలోకి తీసుకొని పోతారు. వాళ్ళు ఒకవేళ వేడుకున్నా కానీ ఒక్కరోజు కూడా శిక్ష అనేది మీకు దేవుడు తగ్గించడు, ఒక్క రవంత కూడా మీకు శిక్ష అనేది తగ్గించడు, ఆవగింజలో సగం శిక్ష కూడా మీకు తగ్గించడు. అందుకోసం ఏంటంటే నాయకుల మాట వినకండి, ప్రవక్తలు తెచ్చినటువంటి దానిని మీరు అనుసరించండి, అంటే Quran గ్రంథాన్ని అనుసరించండి, ఇది మీకు సులభతరము అనేది ఇక్కడ దేవుడు చెప్పేటటువంటిది. అది అయితే మీకు మొత్తం అర్థమైంది అని నేను అనుకుంటున్నాను, ఇదంతా నేను చెప్పిందంతా కూడా. ఇందుకోసం సోదరులారా, సోదర మహాశయులారా, ప్రతి ఒక్కరు కూడా Quran గ్రంథాన్ని చదవండి, దేవుడి యొక్క ఆజ్ఞలని తెలుసుకోండి మరియు పాటించండి. తద్వారా మీరు స్వర్గాన్ని పొందుతారు, ఆహ్లాదకరమైనటువంటి స్వర్గాన్ని మీరు పొందుతారు. లేకపోతే నరకంలో ఎల్లకాలం కాలిపోవాల్సినటువంటి శిక్ష నుంచి తప్పించుకోవాలంటే మనం Quran గ్రంథాన్ని చదవాలి. ఈ Quran గ్రంథంలో ఏదేది తప్పుడు విషయాలు ఏమి లేవు, మంచి విషయాలే ఉన్నాయి. మంచి పనులు చేయండి, ఆపదలో ఉన్నటువంటి వారిని ఆదుకోండి, వ్యభిచారం చేయకండి, దొంగతనం చేయకండి, మద్యం అనేది తాగకండి, అబద్ధపు సాక్ష్యం అనేది చెప్పకండి, కొలతల తునికల్లో మోసం అనేది చేయకండి, మీ యొక్క మంచి రాజ్యాన్ని మీరు స్థాపించుకోండి, మీ యొక్క రాజ్యంలో మంచి పనులు అనేది చేయండి, పేదరికాన్ని నిర్మూలించండి, పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అనేది చేయండి, జంతువులను కాపాడండి, అడవులను కాపాడండి, మరియు ఈ యొక్క సృష్టిని సురక్షితంగా ఉంచండి. ఇది దేవుడు చెప్పేటటువంటి సందేశం. దీంట్లో ఎటువంటి తప్పు అనేది ఏమీ కూడా ఉండదు. ఇందుకోసం ఏంటంటే దేవుడి యొక్క ఆజ్ఞలు పాటించాలంటే Quran గ్రంథాన్ని మీరందరూ కూడా మీకు అర్థమయ్యేటటువంటి భాషలో చదవండి. ఎందుకంటే దేవుడు సులభతరం చేశాడు. ముఫ్తీలు చెప్పేటటువంటి మాటలు, maulanaలు చెప్పేటటువంటి మాటలు వింటే మనం మూఢనమ్మకాల పాలై నరకానికి పోవాల్సి వస్తుంది. ఇది సోదరుల సోదర మహాశరీరం ఇది. అయితే మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీకు కూడా ఇస్లాంకు సంబంధించినటువంటి ఎటువంటి సందేహం ఉన్నా సరే ఇక్కడ కనిపిస్తున్నటువంటి 8185038386 ఈ యొక్క WhatsApp నెంబర్కి మీరు మెసేజ్ పంపిస్తే మీకు సమాధానం చెప్పడం అనేది జరుగుతూ ఉంది. సోదరులారా, సోదర మహాశయులారా.